Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడె దూడలు, మంచి సైజు ఉన్న కోడెలు ఫ్రెండ్స్. అలాగే పెద్ద సైజుకి వచ్చే కోడెలు ఇవి. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం గుమ్మరాల పాలకుర్తి నుంచి వాసుదేవ్ గారు పంపించారు, మన ఛానల్లో అప్లోడ్ చేసి చూపించమని. సో అప్లోడ్ చేస్తున్నా. సో మంచి పాలపల్ల కోడెలు ఫ్రెండ్స్. సో అమ్మకానికి అయితే కాదు ఫ్రెండ్స్, మన ఛానల్లో చూపెడుతున్న షో పర్పస్ కోసము. అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా ఏమైనా ఇట్లా అమ్మకానికి ఉన్నా లేదా ఇట్లా షో పర్పస్ కోసం ఉన్నా మీరు నా ఛానల్ చూపించాలనుకుంటే నా ఛానల్ నంబర్ 9550718530. సో ఎవరికైనా నెంబర్ కావాలంటే వీడియో కింద కామెంట్ చేయండి నెంబర్ కావాలని. సో వాళ్ళకు నెంబర్ ఇస్తాను. సో టైటిల్ అయితే పెట్టను, మీకు ఇష్టమైతే కింద కామెంట్ చేయండి, నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you.